శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు అనేవి ప్రతి జీవికి ఉంటాయి కదండి. అందుచేతనే ఆహార నిద్ర మైథునాలు జీవులన్నింటికీ సమంగానే ఉంటాయి. కానీ సంకల్ప వికల్పాలకు కారణమైంది మాత్రం మనస్సు. అదే పదకొండవ ఇంద్రియం. ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు కలిపి పది. పదకొండవ ఇంద్రియం మనస్సు. ఆ మనస్సు మానవుడికి మాత్రమే ఉంటుంది. దానివల్లనే మానవుడికి యుక్తాయుక్త విచక్షణ అనేది ఒకటి ఉంటుంది. ఏది ధర్మం ఏది అధర్మం అనే విషయాలు నిర్ణయించుకోగలుగుతాడు. ఒకవేళ అటువంటి విచక్షణ జ్ఞానం కోల్పోయి నిర్ణయించుకోలేని పరిస్థితి మానవుడికి కలిగితే ఏం చేయాలి? ఆ అమ్మని స్మరించుకోవాలి. ఆ అమ్మని ఎలా స్మరించాలి? మనోరూపేక్షుకోదండ అని స్మరించాలి. ఇది లలితా సహస్రంలోని అమ్మవారి పదవ నామం. ఇది ఎనిమిది అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు మనోరూపేక్షు కోదండాయై నమః అని చెప్పాలి. అంటే మనః అంటే మనస్సును, రూప అంటే రూపముగా కలిగిన, ఇక్షు అంటే చెరుకుగడ అనే కోదండ అంటే విల్లును ధరించున్నది అని అర్థం. ఎడమవైపు పైకి ఉన్న చేతిలో అమ్మవారు ఈ విల్లును ధరించింది. ఈ విల్లు చెరుకుగడతో చేసిన విల్లట. మనసును ఒక రూపంగా కనుక ఊహించినట్లయితే అది చెరుకుగడలాగా ఉంటుంది అని అనుకోవచ్చు. మనసుకి చెరుకుగడకు సామ్యం ఏమిటి, పోలిక ఏంటండి అంటే, చెరుకుగడ ఒక చివరి నుండి రెండో చివరి దాకా ఒకే మాదిరిగా సాఫీగా ఉండదు కదా. మధ్య మధ్యలో కణుపులుంటాయి. ఆ కణుపులనే మనమేమంటాం? పర్వములు అంటారు. చెరుకుగడలో ఉండే రసం ఎంత తీపిగా ఉంటుందో మనస్సులో మనకు ఇష్టమయ్యే కోరికలు అంతే తీయగా ఉంటాయి. ప్రతి ఒక్క కణుపు నుండి పక్క కణుపుకు నములుతూ వెడుతూ ఉన్నప్పుడు ఏమవుతుంది? నములుతూ ఉంటే కొత్త కణుపు దగ్గర కొత్త రకమైనటువంటి తీపి ఉత్పన్నమవుతున్నట్లు అనిపిస్తుంది. ఈ నములుతూ వెళ్ళిపోతే ఆ కణుపు దగ్గరికి రాగానే ఏదో మళ్ళీ కొత్త రకమైన రసం ఏదో వస్తున్నట్లు, కొత్త రకమైన తీపి తగులుతున్నట్లు అనిపిస్తూ ఉంటుంది. అలాగే మనసులో కలిగిన ఒక కోరిక తీరి ఆనందిస్తూ ఉండగా మరొక కోరిక కలుగుతుంది.
ఈ రెండవ కోరిక మొదటి కోరిక కంటే ఎక్కువ ఆనందాన్ని కలుగజేస్తుంది అని అనిపిస్తుంది. ఎలా అంటారా? ఉదాహరణకి ఇప్పుడు రేడియో కొనుక్కున్నాం. రేడియో కొనుక్కొని ఆనందిస్తూ ఉన్నప్పుడు టీవీ కొనుక్కుంటే ఇంకా బాగుంటుంది అనిపిస్తుంది. సరే, తీరా టీవీ కొనుక్కున్నాక ఒక వీసీఆర్ కూడా ఉంటే బాగుంటుంది అని అనిపిస్తుంది. అది కూడా వస్తే మంచి సౌండ్ సిస్టమ్, స్టీరియో సిస్టమ్ ఉంటే ఇంకా బాగుంటుంది, థియేటర్లో లాగా మనం ఇంట్లోనే సినిమా చూడొచ్చు అని అనిపిస్తూ ఉంటుంది కదా. అంటే మనసుకి పాత కోరిక తీరగానే కొత్త కోరిక మొలకెత్తుతూ ఉంటుంది. ఈ తీపి కోరికల కణుపులతో కూడిన మనస్సు అనే చెరుకుగడ ధనస్సును అమ్మవారు ధరించింది. చెరుకుగడ కణుపుల దగ్గర ముడిపడి కూడా ఉంటుంది. అలాగే ప్రతి క్రొత్త కోరిక కలిగినప్పుడు మనసుకి స్వేచ్ఛ తగ్గి బంధించబడినట్లవుతూ ఉంటుంది. అది మనకి జీవితంలో అనుభవమే. ఒక కోరిక తీరి కొత్త కోరిక కలిగినప్పుడల్లా మనసుకి స్వేచ్ఛ తగ్గి బంధించబడినట్లు అవుతుంది. ఈ ధనస్సు సంబంధించినటువంటి ఈ ధనస్సుకు సంబంధించిన బీజాక్షరం ఏంటి? ఓం. చంచలమైన మనస్సు రుణాత్మక లక్షణం అయినా దృఢంగా స్థిరంగా ఉన్న మనస్సు దృఢ సంకల్పాన్ని కూడా తెలియచేస్తుంది. అంటే ధనస్సుకి దృఢ సంకల్పం ధనాత్మక లక్షణం అన్నమాట. దృఢ సంకల్పం సంకల్ప సిద్ధికి దారితీస్తుంది. ఏదైనా అంతే కదా, మనం ఒక దృఢ సంకల్పాన్ని చేసుకుంటే అది సంకల్ప సిద్ధికి, ఆ సంకల్పం ఏ సంకల్పం అయితే చేసుకున్నామో దాన్ని సిద్ధించడానికి దారితీస్తుంది. దృఢ సంకల్పం వల్ల వికాసమే కానీ వికల్పం ఉండదు, పురోగమనమే కానీ తిరోగమనం ఉండదు. దేనివల్ల? దృఢ సంకల్పం వల్ల. ఆనందమే కానీ అవరోధం ఉండదు. మనలో మనస్తత్వం భ్రూమధ్యంలో ఉన్న ఆజ్ఞాచక్రం వద్ద వర్తిస్తుంది. దీన్నే శంకరాచార్యుల వారు సౌందర్యలహరిలో తొమ్మిదో శ్లోకంలో చెప్పారు. మనోపి భ్రూమధ్య అన్న శ్లోకంలో చెప్పారు. భ్రూమధ్యానికి అటు ఇటు ఉన్న కనుబొమ్మలు ఉంటాయి కదా, ఆ కనుబొమ్మలు ఎలా ఉంటాయట? ధనస్సులాగా ఉంటాయి. మనోపి భ్రూమధ్యే సకలమపి విత్వా కులపథం అని తొమ్మిదో శ్లోకంలో చెప్తారు. ఈ భ్రూమధ్యానికి అటు ఇటు ఉన్న కనుబొమ్మలు ఎలా ఉంటాయట? ధనస్సులాగా ఉంటాయట. వీటి మధ్యలో సూక్ష్మంగా ఉండే జా జ్ఞానచక్షువు యొక్క దృష్టి బాణంలాగా ఉండి లక్ష్యానికి ఉన్ముఖంగా ఉంటుంది. ఆ బాణం మనం సంధించినప్పుడు దేన్నైతే లక్ష్యంగా చూస్తుందో అది ఎలా ఉంటుందట? జ్ఞానచక్షువు యొక్క దృష్టి ఎలా ఉంటుంది? బాణంలాగా ఉండి లక్ష్యాన్ని ఛేదించడానికి మనం ఎటువైపు అయితే లక్ష్యం ఉందో అటువైపు తిరిగి మనం సంధిస్తాం కదా, ఎక్కువ పెడతాం. అలా లక్ష్యానికి ఉన్ముఖంగా ఉంటుంది. ధ్యానం వల్ల కానీ ఈ జ్ఞాన చదువు తెరుచుకోదు.
అందుకని నిరంతరం తల్లిని ధ్యానం చేయాలి. పక్కన ఉండే చర్మచక్షువులు మూతపడినప్పుడు ఈ జ్ఞానచక్షువు పనిచేయడం ప్రారంభిస్తుంది. మనం కళ్ళు మూసుకొని దృష్టిని ఆజ్ఞాచక్రం దగ్గర కేంద్రీకరించి లక్ష్యానికి ఉన్ముఖంగా మనం మన దృష్టిని సంధించినట్లయితే అప్పుడు ఈ చర్మచక్షువులు మూతపడి జ్ఞానచక్షువు తెరుచుకుంటుంది. అప్పుడు అది పనిచేయడం ప్రారంభిస్తుంది. అందుకే ఎంతకీ కూడా మనకి విషయం అర్థం కాకపోతే చూడండి, కళ్ళు మూసుకుని భ్రూమధ్యంలో దృష్టి కేంద్రీకరించి ఆలోచిస్తూ ఉంటాం. అబ్బా అప్పుడు ఏం జరిగింది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాం కదా కళ్ళు మూసుకుని. అలాగే జీవితంలో ఒక లక్ష్యాన్ని సాధించడానికై కావలసిన దృఢ సంకల్పం కావాలి అని అనుకున్నవారు అమ్మవారిని ఈ నామంతో మనోరూపేక్షుకోదండాయై నమః అని జపించాలి. మొత్తం మీద ఈ నామానికి మనం ఈ అర్థాన్ని కూడా చెప్పుకోవచ్చు. అవి మనస్సుని రూపంగా కలిగిన చెరుకు గడ అనే విల్లును ధరించినది అని ఒక అర్థం, లక్ష్యమును తెలుపగలిగిన జ్ఞాన కోదండమును ప్రసాదించినది అని మరొక అర్థం. అటువంటి ఇక్షుకోదండాన్ని ధరించినటువంటి ఆ తల్లి, ఆ తల్లికి నమస్కారం, ఆ తల్లి మనందరినీ అనుగ్రహించుగాక అని వశిన్యాది వాగ్దేవతలు చెప్తున్నారు. అలాగే శంకరాచార్యుల వారు చెప్తున్నారు. మనం ఈ వారం ఈ కట్టుకో ఏది ఏ రంగు చీర ధరించాలి అనుకున్నాం? ముక్కుపొడి రంగు, అయితే స్నఫ్ రంగు అంటారు, బ్రౌన్ కలర్ అంటారు, దాన్ని గోధుమ రంగు అని కూడా అంటూ ఉంటారు. ఈ రంగులు మన ప్రపంచంలో అనివార్యమైనటువంటి భాగం. ఎందుకని ఏ వస్తువుని తాకినా, దేన్ని చూసినా, లేకపోతే దేన్నైనా అనుభూతి చెందినా, అంటే ఏదైనా ఫీల్ అయినా కూడా ప్రతి దానికి రంగు ఉంటుంది. అందుకని మన రంగులు మన ప్రపంచంలో అనివార్యం, నివారించలేదన్నమాట. ప్రాథమిక రంగులు అని కొన్ని ఉన్నాయి. తెలుపు, నలుపు, ఎరుపు, పసుపు, నీలం ఇలాగా. వీటిని పూర్వం ఏమనేవాళ్ళు? ఆదిమ రంగులు అని పిలిచేవారు పూర్వం. ఈ బ్రౌన్ రంగునే గోధుమ రంగు అని కూడా అనుకుంటాం కదా, ఇది భూమి యొక్క రంగు. ఇది వాస్తు యొక్క ముఖ్యమైన అంశాలలో ఒకటి. ఈ బ్రౌను, ఈ స్నఫ్ కలరు సంబంధాలలో కనుక చూసినట్టయితే, దీని యొక్క ప్రత్యేకతను చూసినట్టయితే ఇది స్థిరత్వం కలిగి ఉంటుంది మరియు వెచ్చదనాన్ని ఆకర్షిస్తుందట. అందుకని వాస్తు ప్రకారం ఈ రంగుని వంటగదిలో వేసుకుంటే చాలా మంచిది అని చెప్తున్నారు. ఈ వంటగదిలో కనుక ఈ రంగుని వేసినట్లయితే దాని ఉనికి ఆకలిని మెరుగుపరుస్తుందట. అంతేకాదు ఎంతో సంతృప్తిని కూడా ఇస్తుంది. అంతేకాదు కుటుంబ బంధాలను బలోపేతం చేయడానికి మరియు శ్రేయస్సును ఆకర్షించడానికి కూడా ఈ రంగు ఉపయోగపడుతుందట. అందుకని ఈ రంగు ఎంచుకుని వంటగదిలో వేసుకోమని చెప్పి మనకి నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు.
ఇది ఇంకా ఈ రంగు కలప యొక్క రంగు కూడా ఇంచుమించుగా అలాగే ఉంటుంది. అంటే ఆ కలప యొక్క సానుకూల శక్తిని ఆహ్వానించటానికి చెక్క రాకులు ఇవన్నీ కడుతూ ఉంటారు కదా, కటింగ్ బోర్డులు, అలాగే మనకి వంటగదిలో ఉండేటటువంటి క్యాబినెట్లు ఉంటాయి కదా, తలుపులు, అల్మారాలు, వాటిని కూడా వాటికి కూడా ఈ రంగుని ఎంచుకోండి అని చెప్పి మనకి తెలియచేస్తున్నారు పెద్దలు. మొక్కలు కూడా మూలకం యొక్క ప్రతి ప్రతినిధిట ఈ రంగు. అందువల్ల వాటిని సజీవంగా చేయటానికి దీన్ని వంటగదికి జోడించవచ్చు, ఈ రంగుని వంటగదికి వేసుకోవచ్చు, వేసుకుంటే ఇన్ని ఉపయోగాలు ఉన్నాయని మనకి తెలియజేస్తున్నారు. ఇంకా ఈ రంగు, ఈ స్నఫ్ కలరు, ఈ ముక్కుపొడిన రంగు లేకపోతే బ్రౌన్ కలరు, దీనికి ప్రతికూలమైనటువంటి రోజులేంటి? ఆదివారం, సోమవారం, మంగళవారం. వీటికి ఆ రోజుల్లో ఈ రంగుని ధరించకూడదు అని చెప్తున్నారు. మరి శుక్రవారానికి శనివారానికి ఈ రంగు అనుకూలమైన రోజుట, అందుకని ఆ రోజుల్లో ఈ రంగుని ధరించవచ్చు. సరే, బాగానే ఉంది. ఇంకో విషయం చెప్పుకోవాలి అంటే అరటిపళ్ళు. ఇంతకుముందు మనం నీల రంగు చెప్పుకున్నప్పుడు నీల రంగు అరటిపళ్ళు చెప్పుకున్నాం కదా, అలాగే ఇందులో కూడా ఈ రంగులో కూడా అరటిపళ్ళు ఉన్నాయటండి. మామూలుగా అరటిపళ్ళలో చాలా రకాలు ఉన్నాయి, ఆకుపచ్చ, పసుపు, మచ్చల అరటి, అలాగే బ్రౌన్ కలర్ అరటి అని చెప్పి అంటారు. అయితే వీటిలో ఒక్కో రంగు అరటిపండు ఒక్కో విధంగా ఉపయోగపడుతుందట. బాగా పండిన లేదా రంగు మారినటువంటి ఈ అరటి పండ్లను, అంటే ఈ రంగు ఉన్నటువంటి పళ్ళలో ఈ ప్రత్యేకించి ఈ బ్రౌన్ కలరు ఉన్న అరటిని అసలు పడేయద్దు అని చెప్పి చెప్తున్నారు వైద్య నిపుణులు. ఎందుకని? అది తినడం వల్ల ఒత్తిడి, ఆందోళన తగ్గుతుందట. అంతేకాదు, ఈ రంగు అరటి పళ్ళలో పోషకాలు ఎక్కువగా ఉంటాయట. వాటిని జ్యూస్గా చేసుకుని తాగడం కానీ, లేకపోతే బనానా బ్రెడ్ అని చేసుకుంటారట కదా, అలా కూడా చేసుకుని తింటే మంచిది అని చెప్పి వైద్యులు చెప్తున్నారు. ఇంకా దేనికి ఈ రంగు వేటి వేటికి ప్రత్యేకంగా చెప్తారు అంటే సంతోషానికి, నిగూఢమైనటువంటి లక్షణాలు ఉన్నదానికి, పోటీదారు లక్షణానికి, సృజనాత్మకతకి, స్నేహ స్నేహానికి, వీటన్నిటికీ కూడా ప్రతీకగా చెప్తారు ఈ రంగుని. నీడను బట్టి ఇది ఒక వ్యక్తిపై భిన్నమైన ప్రభావాన్ని కూడా చూపిస్తుందట. మనకి ఫెంగ్షుయి వాస్తులో చెప్పినట్లయితే ఈ రంగు మరింత అనుకూలమైన రంగుగా కూడా పరిగణించబడుతోందిట. ఇది ప్రశాంతత మరియు వెచ్చదనం యొక్క అనుభూతిని ఇస్తుంది. ఈ రంగు యొక్క చీకటి చీకటి షేడ్స్ అంటే నల్లని నీడలు ఒక వ్యక్తిని ప్రతికూలంగా ప్రభావితం చేస్తాయి. సానుకూల భావోద్వేగాలు, కోరికలు మరియు ఆలోచనలను అణిచివేస్తాయి. దూకుడిని తొలగిస్తుంది, శాంతింపచేస్తుంది, మంచి రిలాక్సింగ్ రిలాక్సేషన్ కలిగేటట్టుగా చేస్తుంది, రిలీఫ్ ఇస్తుంది, శాంతి మరియు భద్రతా భావాన్ని ఇస్తుంది.
ఇన్ని లక్షణాలు కలిగి ఉన్నాయి ఈ రంగులో. అందుకే ఈ రంగుని ఇష్టపడేవారు ఆధ్యాత్మిక మరియు ఆచరణాత్మక స్వభావాలకు చెందినవారుగా ఉంటారట. వాళ్ళు సాధారణంగా ఏదైనా అత్యంత తీవ్రమైన జీవిత పరిస్థితులలో కూడా తటస్థతను కొనసాగిస్తూ ఉంటారు. అంటే తటస్థంగా ఉంటారన్నమాట. ఈ రంగును సహజ రంగుగా చెప్తారు. ఇంకా ఈ రంగుని మనకి జో దీని ప్రకారం చెప్పుకున్నట్టయితే రాసుల పరంగా కర్కాటక రాశికి చెప్తారు. ఎందుకని? కర్కాటక రాశి వారు స్వభావ సిద్ధంగా రహస్యంగా ఉంటారు. కొన్ని సమయాల్లో సున్నితంగా ఉన్న కఠినంగా నటిస్తారట. భావోద్వేగాలను దాచడంలో దిట్ట ఎవరు? ఆ రాశి ఆ రాశి వాళ్ళు. ప్రియమైన వారిని జాగ్రత్తగా చూసుకోవడం ద్వారా ఉత్తమ సంరక్షకుడిగా ఉంటారట. అందువల్ల ఈ రంగు ఈ రాశి వారికి సరిపోతుంది అని చెప్పి చెప్తున్నారు పెద్దలు. కనుక ఇన్ని ప్రయోజనాలు ఈ రంగులో ఉన్నాయి. కనుక ఈ రంగు వల్ల ఎన్ని ఉపయోగాలు, ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో మనం తెలుసుకున్నాం. కనుక ఆ రంగుని ఇష్టపడే వాళ్ళందరికీ కూడా ఈ లక్షణాలు ఉంటాయి. అంతేకాదు ఆ రంగు వల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయని చెప్పి మనకి తెలుస్తూ ఉంది. కనుక ఆ జగన్మాత యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.